తన జీవితంలో జరిగినవన్నీ పాటలే అని మ్యూజిక్ మాస్ట్రో Ilayaraja తెలిపారు. శనివారం విజయవాడలో లైవ్ కచేరీ నిర్వహించనున్నారు. అయితే ఈ కార్యక్రమానికి హాజరయ్యి విజయవాడ విచ్చేసిన ఆయన మీడియాతో తన అనుభవాలను పంచుకున్నారు. మాట్లాడడానికి ఇప్పుడు మాటలు లేవని, తన పాటలే మాట్లాడుతున్నాయన్నారు. తన పాటల్లో జీవం ఉంది, ఎమోషన్ ఉంది అన్నారు. అందుకే ప్రతి ఒక్కరి జీవితంలో తన పాటలు ఏదో ఒక సందర్భంలో భాగం అయ్యాయని భావోద్వేగానికి గురయ్యారు. ఇప్పుడు వచ్చే పాటలు ఎందుకు వస్తున్నాయో తెలియడం లేదన్నారు. విజయవాడలో తన మొదటి లైవ్ ప్రోగ్రాం కచేరీకి వచ్చేవారు పాటల్లో ఉన్న ఆ హృదయ అనుభూతిని, ఎమోషన్ను ప్రత్యక్షంగా అనుభవిస్తారని నమ్ముతున్నా అని Ilayaraja తెలిపారు.
నేను అసలు మాట్లాడేవాడు కాదు కదా, పాడేవాడు. నా పాటలన్నీ నేను ఏమేమి పట్టానో అవన్నీ పాడాను, అదన్నీ పాటలే. నా జీవితంలో ఏమేమి జరిగిందో అవి అన్నీ పాటలుగా వచ్చింది. అంతేగాని మాట్లాడడానికి ఏముంది, ఇంకా పాడడానికి, పాటలు వినడానికి మీరు వచ్చి ఉన్నారు. పాటలన్నీ ఇంత సంవత్సరాలు విని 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 ఇంత కెమెరాస్ ఇక్కడ వచ్చింది కదా. అది పాట వినేది ఒకటి, పాటలు వాయించేది యాక్చువల్గా ప్లే చేసేది ఒకటి. పాటలు వినేది ఆల్రెడీ రికార్డ్ చేసిన మెషిన్, పాటలు వినేది అని. ఆ మెషిన్లో ఆ సోలు, ఆ జీవం, ఆ ఫీల్స్, ఆ ఎమోషన్స్ ఇవి అన్నీ అక్కడ రికార్డ్ అయింది కాబట్టి మీరు వింటే మీరు స్ట్రైట్గా చెవికి వెళ్ళదు, డైరెక్ట్గా హార్ట్కు లోపల పోతుంది. తర్వాత అది సోల్లో కలుస్తుంది. తర్వాత మీ జీవితంలో ఏదైనా సంభవాలు జరిగినప్పుడు నా పాటలు గుర్తొస్తుంది. లేదు సరదాగా వెళ్ళినప్పుడు, ఎక్కడైనా వెళ్ళినప్పుడు ఏదైనా పాటలు ఉంటే, అంటే ఈ పాటలు నేను ఫస్ట్ టైం అడిగి విన్నప్పుడు ఇది జరిగింది అని మీ జీవితం కనెక్ట్ అవుతుంది. ఎటువంటి కనెక్షన్స్ మీకు మాకు రేపు రాకపోయిన జనాలు అందరికీ తప్పకుండా ఉంటుందని నాకు అది రియాలిటీ. అది ఊరికే మాట్లాడటం కాదు, మాట్లాడడం లేదు కదా, జరిగింది చెబుతున్నాను అంతే. రియాలిటీ రియల్లో మీరు నా ఆర్కెస్ట్రాతో ఈ లైవ్గా వాయించున్న అది జరగపోతుంది. ఇప్పుడు ఎంతో మ్యూజిక్ డైరెక్టర్లు వచ్చారు, అందరూ వచ్చేది Ilayaraja గారుగా మనం కూడా మ్యూజిక్ డైరెక్టర్ కావాలా అని కదా. ఇంకా ప్రొడ్యూసర్ ఇంట్రొడ్యూస్ చేస్తే కానీ కొత్త డైరెక్టరు ఎవరైనా కొత్త మ్యూజిక్ డైరెక్టర్ వేస్తే కూడా Ilayaraja గారు లాగా రావాలా అనేది ఒకటి ఉంది కదా. అది దేవుడు ఇచ్చిందిరా, అది దేవుడు ఇచ్చింది.
అది ఇప్పుడు వచ్చిన పాటలు అన్నీ ఎలా రికార్డ్ అవుతుందంటే, డైరెక్టర్ గారు సిచ్యువేషన్ చెప్తారు, మ్యూజిక్ డైరెక్టర్ కంపోజ్ చేస్తారు, తర్వాత పాట రాసేవాళ్ళు పాట రాస్తారు, పాట పాడేవాళ్ళకు వీళ్ళు నేర్పించి తర్వాత రికార్డ్ చేస్తారు, ప్రోగ్రామ్ చేసేవాళ్ళు కీబోర్డ్లో ప్రోగ్రామ్ చేస్తారు. రియల్ ఇన్స్ట్రుమెంట్స్ కావు, రాదు అక్కడ. వీడు చేసేది వాళ్ళకు తెలీదు, వాడు చేసేది వాయించే వాళ్ళకి తెలీదు, పాట రాసే వాళ్ళకి ఏం ఎవరు పాడపోతున్నారు అనేది తెలియదు. పాట పాడే వాళ్ళకి డూయెట్గా అయితే మేల్ సింగర్ పాడేది ఫీమేల్ సింగర్కి తెలియదు ఏం పాడపోతున్నారు. డైరెక్టర్ గారికి అసలు మొత్తం తెలియదు, ఏమీ తెలియదు. తర్వాత ఒకటి ఒకటిగా రికార్డ్ చేసి ఒక మంత్ 2 మంత్స్ అయిన తర్వాత ఈ పాటలు వచ్చి.